Welcome to NR properties. Present మనకు మెయిన్ రోడ్డు దగ్గరలో ఒక మంచి డైమెన్షన్తో మనకు కేవలం 38 లక్షలకే మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తున్నామండి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఎలాంటి వీధి పోటు లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. సో ఒక్కసారి చూసుకోవచ్చండి, మనం మెయిన్ రోడ్డుకు కూడా ఎగ్జాక్ట్ ఈ ప్లాట్ అండి మనం చూస్తున్నది. సో మెయిన్ రోడ్డుకు చూసుకోవచ్చు, జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది రోడ్ అండి, మెయిన్ రోడ్, ఇది బస్ రోడ్ అండి ఇది. సో ఈ మెయిన్ రోడ్డు నుండి జస్ట్ మనకు 300 మీటర్ డిస్టెన్సే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకు ఇల్లు పక్కన ఉన్న ప్లాట్లోనే కన్స్ట్రక్షన్ చేసిస్తాము. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు ఇంటి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా 54 గజాల ప్లాట్ అండి. సో ఇక్కడ పక్కన ఇల్లు కనిపిస్తుంది కదా, సేమ్ ఇది కూడా 54 గజాల ఇల్లు అండి. ఇల్లు ఎట్లాగా ఉన్నదో సేమ్ మన ఇల్లు కడితే కూడా అట్లా వస్తుందండి. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. రోడ్లు కూడా చాలా స్పేసెస్గా ఉంటాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు. బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ ఇల్లు చూసుకోవచ్చండి. ఎగ్జాక్ట్ ఇంటికి ఆనుకుని ఉన్న ప్లాటే అండి. ఇల్లు చూసుకోవచ్చు మీరు. ఇల్లు ఎట్లా వచ్చిందో సేమ్ మనం ఇల్లు కడితే కూడా సేమ్ అట్లే వస్తుందండి. దీంట్లో కూడా 54 గజాలండి, 18-27 డైమెన్షన్ ఉంటుంది. సో ఇలాంటి డైమెన్షన్తో ఇంత మంచి ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి, మళ్ళీ మళ్ళీ దొరకవండి. చాలామంది అడిగారు 35 లక్షలు, 36 లక్షలు, 37 లక్షల మాకు ఇల్లు కావాలని. సో ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీలు అనేవి అప్పుడప్పుడే వస్తాయండి, ఎప్పుడు రావి, ఎప్పుడో ఒకసారి రేర్గా వస్తాయి. ఇలాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. కేవలం 38 లక్షలకు మీకు నచ్చినట్టు ఇల్లు కట్టిస్తామండి నార్త్ ఫేసింగ్లో. డైమెన్షన్ కూడా చూసుకోండి, 54 గజాలు ఉంది కానీ మీకు ఎలాంటి క్రాస్ కానీ మూల కానీ డైమెన్షన్ తక్కువ ఉండ కానీ ఏం లేదండి. 18 by 27 number 1 dimension. ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్ దొరకాలంటే ఇంపాసిబుల్. సో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా ఇది 54 గజాల ప్లాట్ అండి, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
సో మనకు 38 లక్షలకే, 38 లక్షలకే మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి దీంట్లో. సో ఇది మెయిన్ రోడ్ అండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనకు దీనికి దగ్గరలో చూసుకున్నట్లయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. మనకు హైదరాబాద్లో ప్రజెంట్ మనకు Secunderabad railway station, Kacheguda railway station ఎలాగుందో సేమ్ యాజ్ టీజ్గా అలాంటి రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫ్యూచర్లో మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడికే ఎండ్ అవుతాయండి. అందుకోసం ఇలాంటి ఏరియాలో మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే మంచిగా డెవలప్ అవుతుందండి. మీరు మళ్ళీ ఎప్పుడైనా అమ్ముకోవాలనుకున్నా సరే మంచి రేట్కి అమ్ముకోవచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో మీరు డైమెన్షన్ చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ 18 ఉంటుంది, బ్యాక్ సైడ్ 27 ఉంటుంది. చూడండి, 18 by 27 number 1 dimension అండి ఇది. సో ఇదండి, మీకు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి, మిస్ చేసుకోకండి. ఇలాంటిది మళ్ళీ మళ్ళీ దొరకవండి, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ దొరకవు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ అపార్ట్మెంట్లో ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. 15 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర ఇల్లులు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి. మెయిన్ రోడ్డు దగ్గరలో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయండి. ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలంటే మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి, బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.